హాయ్ అండి, రైతు సోదరులకు అందరికీ నమస్కారం. రైతు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు KNM 1638 వరి పైరు గురించి నాకు తెలిసిన సమాచారాన్ని మీకు అందచేయాలని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియో మీకు నోటిఫికేషన్ అవద్ది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా వీడియో లైక్ చేసినప్పుడు నాకు కూడా మరిన్ని వీడియోలు నాకు తెలిసిన సమాచారం మీకు తెలియచేయాలని వీడియోలు చేయాలని నాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకైతే వెళ్దాం. KNM 1638 పైరు గురించి తెలుసుకుందాం. హాయ్ అండి, ఇప్పుడు KNM 1638 వరి పైరు కార వచ్చానండి. దాని గురించి తెలుసుకుందాం. అది ఎప్పుడు ఏ సీజన్లో వేసుకోవాలో, ఏ సీజన్లో వేసుకుంటే అధిక దిగుబడి వస్తుందో ఆ పైరు గురించి, ఆ రకం గురించి తెలుసుకుందాం. ఇదేనండి 1638 రకం పైరండి. చూడండి, నాణ్యమైన గింజలు, కూర్పు కూడా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పైరు గురించి నాకు తెలిసిన సమాచారం మీకు అందజేస్తానండి.
వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. KNM 1638 వరి పైరు ఖరీఫ్లో అంటే ఫ్రెండ్స్ మాకైతే రెండో కారు అంటారు. ఖరీఫ్లో అంటే రెండో కారు అంటారు. అంటే జూలై నెలలో వేస్తారండి ఈ పైరుని. ఈ పైరు వచ్చేసి రెండు కార్లకి అనువైన పైరండి ఇది KNM 1638. July నెలలో వేసుకుంటే ఫ్రెండ్స్ ఇది కొద్దిగా ఎత్తు ఎదగద్దు ఫ్రెండ్స్. ఎత్తు ఎదిగి పిలక కొద్దిగా తగ్గద్దు ఫ్రెండ్స్. జూలై నెలలో అంటే రెండో కారులో వచ్చేసి కొద్దిగా పిలక తగ్గద్ది, దిగుబడి కూడా కొద్దిగా తగ్గద్ది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి రబీలో అంటే నవంబరు డిసెంబరు నెలలో అయితే ఆ నెలలో నారు పోసుకుంటే అధిక పిలకలు ఫ్రెండ్. ఇది డిసెంబర్ లైన్లో వేసుకున్న పైరు ఫ్రెండ్స్. ఇది ఎక్కువ ఎత్తు ఎదగదు, పిలక ఎక్కువగా గంటగట్టద్ది, అధిక దిగుబడులు కూడా ఇస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నారు ఏ టైంలో పోసుకోవాలో తెలుసుకుందాము. నారు పోసిన 25 రోజులు నారు నాటు వేసుకోవాలి. నెల అంటే నెల లోపు నారు వేసుకోవద్దు ఫ్రెండ్స్. 25 రోజులు నారు వేసుకుంటే అధిక పిలకలు వస్తాయి, అధిక దిగుబడి మనకు వస్తుంది ఫ్రెండ్స్. లేత నారు వేసుకోవాలి ఫ్రెండ్స్. పిలక రావాలన్నా, అధిక దిగుబడులు రావాలన్నా లేత నారు వేసుకోవాలి. 25 రోజుల నారు కంపల్సరిగా వేసుకోవాలి. అది ఏ రకమైన పైరైనా సరే 25 రోజులు నారు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కూర్పు కూడా బాగుంది ఫ్రెండ్స్. 1638 చూడండి. ఈ రబీలో మంచి రకం పైరండి ఇది. ఏ తెగులు ఆశిస్తుందో. ఎరువులు కూడా ఫ్రెండ్స్, ఎరువులు కూడా ఒక నెలలోపు ఎరువు మందులు చల్లుకోవాలి. చల్లుకుంటే అధిక పిలకలు వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఈ పైరు వచ్చేసి అన్ని తెగులకి తట్టుకునే బలం ఉంది ఫ్రెండ్స్. దోమపోటైనా, మెడ ఇరుపైనా, పాము పడ తెగులైనా, ఏ రకం తెగుళ్ళైనా తట్టుకునే శక్తి ఈ పైరుకుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ పంట కాలం ఎన్ని రోజులకి పండద్దో తెలుసుకుందాము. రబీలో వచ్చి అంటే డిసెంబరి నవంబరి నెలలో వేసే పైరు 125 రోజులకు ఈ పైరు కోతకు వస్తుంది. దిగుబడికి వచ్చేసి 45 నుండి 50 బస్తాలు దిగుబడి వస్తుంది ఫ్రెండ్స్. రబీలో అంటే నవంబర్ డిసెంబర్ నెలలో కొద్దిగా అధిక దిగుబడి వస్తుంది ఫ్రెండ్స్. సరే, ఖరీఫ్లో వచ్చేసి 120 రోజుల్లోకి కోతకు వస్తుంది. దిగుబడి వచ్చేసి 40 నుండి 45 బస్తాలు దిగుబడి వస్తుంది ఫ్రెండ్స్. అంటే 74 కేజీలు బస్తా ఫ్రెండ్స్. అధిక దిగుబడి వస్తుంది. రేటు కూడా బాగుంటుంది. రేటు అధికంగానే ఉంటుంది ఫ్రెండ్స్. నాకు తెలిసిన సమాచారాన్ని మీకు తెలియజేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా సన్న గింజే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు KNM 1638 పైరు రకం గురించి నాకు తెలిసిన సమాచారాన్ని మీకు అందించాను. నాకు తెలిసిన సమాచారాన్ని మీకు అందరికీ అందించాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీని గురించి తెలుసుకున్నాం కదా, 1638 పైరు గురించి. తర్వాత వీడియోలో మళ్ళీ ఇంకొక పైరు గురించి చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు KNM 1638 పైరు గురించి పూర్తి సమాచారం నాకు తెలిసినంత వరకు మీకు తెలియచేశాను. ఇంకా తెలియచేయాలని, ఇంకా రకాలు, ఇంకా పైరు రకాలు మీకందరికీ నాకు తెలిసిన సమాచారం అందరికీ తెలియచేయాలని నా కృషి పట్టుదల అదే ఫ్రెండ్స్. నా వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియో మీరు ఆదరిస్తే మరిన్ని వీడియోలు చేయాలని పట్టుదల, కృషి అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అంతా మీ దయ. రైతు బాగుండాలి, రైతు బాగుండాలి, దేశం బాగుండాలి. అదే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ తడవ వీడియో వచ్చేసి ఇంకో పైరు గురించి వీడియో తీస్తాను ఫ్రెండ్స్. Bye friends.